Hello guys, మా అమ్మ పనీర్ కర్రీ వండితే మేము ఎంతో ఇష్టంగా తింటాము. అంత బాగా చేస్తుంది. మా అందరికీ చాలా అంటే చాలా ఇష్టం. ఏం లేదండి, ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని జీడిపప్పులను తీసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులు ఎంతో కాదండి, ఒక ఏడు నుండి ఎనిమిది వరకు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ అదే ఆయిల్లో మనం ఒక రెండు ఆనియన్స్ని కట్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని అండ్ కాజుని మిక్సీ చేసుకోవాలి. అండ్ అదే మిక్సీ జార్లో టమాటాలని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చాలా స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. అండ్ అదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర చిటపటలాడిన తర్వాత రెండు మూడు పచ్చిమిర్చిలను వేసుకోవాలి. అండ్ అదేవిధంగా రెండు బిర్యానీ ఆకులని అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని కొంచెం గోలనివ్వాలి. ఆ తర్వాత పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే ఉప్పు రుచికి తగినంత అండ్ కారం రెండు మూడు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఐదు నిమిషాలు మూత పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని నీళ్ళు యాడ్ చేసుకొని అండ్ పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకొని మంచిగా కలపాలి. అలాగే కొత్తిమీరని అండ్ కస్తూరి మెంతిని యాడ్ చేసుకొని మంచిగా మూత పెట్టుకొని ఐదు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. అండ్ లాస్ట్ ఫైనల్గా వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పనీర్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. మాకైతే చాలా అంటే చాలా ఫేవరెట్ కర్రీ ఇది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do subscribe, like and share. Thank you. Thank you for watching.